Neti Dharani news స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట రావులమ్మ రావుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల్ని ఎన్డీఏ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా నిలిపి రాష్ట్రంలో ప్రతి పేదవాడి కుటుంబాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహాయ నిధులు చెక్కులు పంపిణీ కారణంగా అర్హులైన పేదల మందుల ఖర్చులకు అన్ని విధాలా ఉపయోగపడుతుందని కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి committee chairman Jyothula Naveen Kumar Jaggampeta T D P party కార్యాలయంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా జ్యోతుల నవీన్ కుమార్ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఇలా ప్రసంగించారు. ఆరోగ్యశ్రీ ఉన్నవారికి ప్రభుత్వం చెక్కుల్ని విడుదల చేస్తుంది. ఆరోగ్యశ్రీలో లేని కొన్ని రుగ్మతలకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహాయ నిధి నుండి అర్హులైన పేదలకు చెక్కులను పంపిణీ చేయడం జరగడం పేదల కష్టాలు తీరుతున్నాయని జ్యోతుల నవీన్ కుమార్ చెక్కులు పంపిణీ కార్యక్రమంలో వివరించారు.
ఏంటి ఒకసారి
అలా పట్టుకోమ్మా.
ఎలా చూడండి అమ్మా, ఎలా చూడండి,
అలా అలా ఉండమ్మా.
ఎలా చూడండి,
ఏం సారా, ఏం పేరు?
ఏంటి ఒకసారి అట్లే కదా ఒకసారి ఎలా ఎలా చూడు, ఏంటి ఎలా చూడండి, ఎలా చూడండి. Okay sir. ఒకసారి ఎలా చూడండి,
పట్టుకోమ్మా నువ్వు కూడా. అవుతుంది
దూరం.
సార్, అలా చూడండి.
కమ్మ డైరెక్టర్ గారు
ఇలా పట్టుకుంటే ఇలాగా. ఓకే.
ఇది తీసుకునే వాళ్ళు పక్కన కూర్చోండి. ఎలా చూడండి, ఎలా చూడండి.
ఏమొచ్చారు?
కవర్ అవుతుంది.
నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. ఈరోజు జగ్గంపేటలో నెహ్రూ గారి ఇంటి దగ్గర సీఎం సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ పేదవాళ్ళకి వైద్యం నిమిత్తం ఆరోగ్యశ్రీ రాని సందర్భంగా ఇతరత్ర వైద్యం మరి ఆపరేషన్లు జరిగినా ఏం జరిగినా వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ వస్తూ ఉంది. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ రాష్ట్రంలోనే మరి మా నెహ్రూ గారి జగ్గంపేట ఎమ్మెల్యే గారి ప్రథమ స్థానంలో మరి ఎన్నో చెక్కులు ఇచ్చినటువంటి సందర్భం. ఈరోజు ముఖ్యంగా మా యువ నాయకులు జ్యోతుల నవీన్ కుమార్ గారు యాభై చెక్కులు రమారమి ముప్పై ఎనిమిది లక్షలు మరి ఈ రోజున అందరికీ కూడా పేదవాళ్ళందరికీ కూడా చెక్కులు పంచిపెట్టడం జరిగింది. మరి రాష్ట్రంలోనే జగ్గంపేటలో సీఎం రిలీఫ్ ఫండ్ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజల్ని మరి ఎంకరేజ్ చేయండి, చెప్పండి, గ్రామాల్లో అవేర్నెస్ చేయండి, ఎవరికైతే ఆరోగ్యం పోలేదు, ఆరోగ్యశ్రీ రాలేదో వాళ్ళు డబ్బులు ఇద్దామని మీరు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని తూచా తప్పకుండా మన జ్యోతుల నెహ్రూ గారు కార్యకర్తల సమక్షంలో అందరికీ చెప్పి మరి వేలాదిగా చెక్కులు ఇప్పించిన సందర్భం జగ్గంపేట కాన్స్టిట్యున్సీ. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. ఇప్పుడే గండేపల్లి నుంచి కూడా పేరు చెప్పకూడదు, వేరే పార్టీ అయినా సరే మరి ఆయన ఫోన్ చేస్తే లేదు నెహ్రూ గారు పార్టీలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు అని చెప్పారు. ఆయన కూడా మరి ఈ రోజున ప్రసాద్ గారి దగ్గర పంపించడం జరిగింది. ప్రసాద్ గారు కూడా చాలా శ్రమించి కష్టపడి ఈ సీఎంఆర్ చెక్కులు తీసుకుని మరి ఆ బాధ్యత ఆయన కూడా చేస్తూ ఉన్నాడు. నెహ్రూ గారు పురమాయిస్తే అందరికీ కూడా మరి కూటమి ప్రభుత్వం తరఫున పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నవీన్ గారికి, నెహ్రూ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. పేదవాళ్ళ సన్నిధి తెలుగుదేశం పార్టీ.